జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మండల కేంద్రమైన కల్హేర్లోని ప్రాథమిక పాఠశాలను ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాసేపు టీచర్గా మారిపోయారు మన కలెక్టర్.
Nine table
నాన్న ప్లీజ్
పాఠశాలలో మూడవ తరగతి, నాలుగవ తరగతి విద్యార్థులతో ఆమె మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఎక్కాలు చదివిపించారు.
Fifty three,
fifty four.
fifty four, nine seven sixty three, nine eight seventy two, nine nine eighty one, ninety nine.
Okay good. ఇంకెవరైనా చెప్తారా? నువ్వే రాస్తున్నావు, నువ్వేనా రాసింది?
నేర్చుకోమని చెప్పినాను.
బోర్డు మీద రాస్తావా వచ్చి? మరి మరి ఇక్కడ రాస్తావు కదా, అదే బోర్డు మీద రాయి.
బోర్డు మీద అంట సిక్స్ టేబుల్ ఆరు ఎక్కువ ఉండాలి.
దా. Okay good. ఏం పేరు నీ పేరు? ఎన్వైర్న్మెంటా? ఫస్ట్ చాప్టర్ అయిపోయిందా? అర్థమవుతున్నాయా బాగానే? Good morning. ఈ పాప ఎవరు?
వాళ్ళ సిస్టర్ మేడం.
ఆహా.
అయితే ఇంటి దగ్గర ఎవరు లేరు, చూసుకోవడానికి ఇంటి దగ్గర ఎవరు లేరు.
ఏ క్లాస్ ఇది? ఏ class?
Third, fourth.
Third, fourth. Fourth ఎవరున్నారు? మీరంతా ఫోర్తా? ఏం క్లాస్ జరుగుతుంది ఇప్పుడు?
అలా చేస్తాం.
మళ్ళీ చేస్తే వాళ్ళు వాళ్ళు రారు ఇప్పుడు కదా.
ఎప్పుడు వస్తారు వాళ్ళు?
వాళ్ళు పన్నెండు గంటలకు వాళ్ళు పనికి పోతారు కదా, అత్త వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు.
ఇంటికి తీసుకుపోతారు. ఇక్కడ తినడం లేదా?
ముగ్గురు తింటారు.
టిఫిన్లలో తీసుకుపోతారు మేడం.
ఫస్ట్ తింటారు మేడం మంచిగా. ఇప్పుడు ఏమంటారు, మేము పనికి పోతున్నాం, మా అత్త వాళ్ళు ఉన్నారు.
కొత్త గుడ్లు ఉడకబెట్టిన.
ఎంత ఎన్ని ఉడకబెట్టినారు? అంటే ఎవరెవరు వచ్చి తింటారు ఇది?
గర్భవతులు వాళ్ళు వచ్చినాక తర్వాత కొంచెం అయినాక ఒంటి గంటకు వస్తారు మేడం.
గర్భవతులకు.
అప్పటి తర్వాత వేడి వేడి పాలు అవి వేసి.
ఎంతమంది ఉన్నారు గర్భవతులు?
గర్భవతులు ఆరు మంది మేడం, బాలింతలు ముగ్గురు.
ఓకే.